ఏమన్నా కొడుకు నీకు చెప్పింది ఈ పక్కన ఉడికి పడి చచ్చిపోతాను, చల్లగా వదిలిరండి.
ఒరే అట్లా కాదురా, నా రాజ్యమున సుఖ శాంతములతో వర్తిల్లమంటున్నారు.
అలాగనే ప్రభు.
అదేమిటన్నరా?
అదంతే.
అవునా మహామంత్రి, నేను ఇక దేవసభకు వచ్చి ఉన్నాను గనుక నేను వచ్చిన కార్యక్రమం తెలుసుకున్నదా?
అప్పా కనుక అలాగనే తెలపండి ప్రభు.
అలాగే తెలుసు, ఆలోచించి విను. ఆహా, పరమతుకార దేశమున్నది పాలగుండగలదు, పాలగుండ పరిపాలన చేసిన
పాలన దశ చిన్నాగి రెడ్డి నేను
అవునా చిన్నాగి రెడ్డి భార్య గారు
కొండమ్మాను
సకల సకల సంతోషముతోన పాల్గొండానా
మంత్రి
పాలగొండ పరిపాలన చేసిన చిన్నాగి రెడ్డి నేను.
పాల్గొన్న పరిపాలన దశ చిన్నాగి రెడ్డి నేను.
అవునా మహామంత్రి, పరమతుక దేశ పాలగుండ పరిపట్నం అట్టి పాలగుండ పరిపాలన చేస్తున్నా.
అప్పా పాల్గొండపురి పట్టణం. అవును,
నా పేరు చిన్నాగి. ఏమిరా
చిన్నాగిరెడ్డి ముక్కులేక వెళ్ళిపోయి పట్టణాలు.
ఏమిరా?
చిన్నాగిరెడ్డి అయితే ముక్కులేక పట్టణాలు పెట్టలేదు తల్లం పైకి.
ఇది రెండు వారి
మళ్ళీ నాకట్ను
ఏమిరా?
చూడు, ముక్కులేక వెళ్ళిపోయినాడా? చిన్న కొట్టుకో
చిన్నగా కొట్టుకునేది నీ చేత కాదు వాళ్ళరా, మాకేం చేత రాదని కొట్టుకునేరా?
వస్తుంది వస్తుంది. ఏడు జారిపి మధ్యలో పడిపోయింది అనుకో, మొన్న వెళ్ళిపోయి చూడు మీ అవ్వ వెంకటమ్మ కట్టు ముందుంటావు పైన. ఏడు జారిపోతే
నీలాంటి దద్దమ్మలు అయితే అట్లా కొట్టుకుంటారా? మాకు బాగా సర్వీస్ కొట్టుకునేది.
కొట్టుకునేది బాగా అలవాటేనా?
అవును
అందుకే కదా రోజు నువ్వు సేమావు లేకపోయా
అవునా? సీమల్లా పోయేది కొట్టుకునేది.
ఇంట్లో ఇట్లా కొట్టుకుండేట.
ఏ సీమ వాళ్ళ కాదు కొట్టుకునేది మేమా? అంత ఇసుకన్యా
మంచి సమయం ఎట్లన్నా కొట్టుకు ముక్కులేక బెట్లు కొట్టద్దా.
పాలి పరమడుగు దేశ పాలుగుండా పరిపట్నం అట్టి పాలగుండా పరిపాలన చేస్తున్నా.
పాల్గొని పట్టణం.
నా పేరు చిన్నాయిరెడ్డి అంటున్నారు.
అవును తండ్రి.
అట్టి చిన్నాయిరెడ్డి భార్య గలదు శ్రీరమ్మ కొండమ్మ దేవిరా.
అవు అవునప్పా
సకల సకల సంతోషంతో పాలములో పరిపాలన చేస్తున్నాం కదా.
చేస్తున్నారు తండ్రి.
అంతేగాక ఇంకా తెలుపుతున్న ఆలోచించి విను.
అవును, అలాగనే ప్రభు.
ఆహా, 33 గ్రామముల 66 గ్రామముల సకల సకల సంతోషముతో పాల్గొండ రాజ్యమున్నది పాల్గొండాన.
రాజ్యమున్నది నాన్నగారిలో నాకు.
ఎక్కడానికి శాలుగులున్నాయి పాల్గొండ.
నాకు.
సవారి చేసే గుర్రాలున్నాయి పాల్గొండ నాకు.
నాకు.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా నాకు.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొలవలేదు కదరా మాకు.
ఆయ్ మహామంత్రి, నా పాల్గొండ పట్టణమున 33 గ్రామాలకు మున్సూబురెడ్డి, 60 గ్రామాలకు హక్కుదారుడై, వేలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగు, సవారు చేయని గుర్రాలు, తక్కువలేక రుక్కము, ధనము ధాన్యము వజ్ర వైడూర్య నేల గోమేధిక ఆభరణ భూషణములు వీరెడ్డి వారికి.
ఏప్ప? పట్టణమున మునుసూపురెడ్డివై, హక్కుదారుడై, రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, రొక్కము, అబ్బా, రొక్కము, రోజుము, ధనము బాగా సంపాదించినావు బా.
ఆయ్! అవునా?
ఇంకేళ్ళు మీ అమ్మ రోజు టమాటా చెట్లు పుర్రిగట్టిన పోతాను.
అంతేనా? ఎవరు చూసేవారు అనుకుంటావు?
మీ అమ్మే ఊర్లో చెప్తాను నిందే.
ఏమనప్పా?
మధ్యాహ్నం వరకు అయితే 300, సాయంత్రం వరకు అయితే 500, ఆటో బాడి వాళ్ళే అని చెప్పింది మీ అమ్మ. మళ్ళీ నా మీదకి వస్తాడువా?
రే మా అమ్మ ఎవరిని చూసి ఎవరు అనుకున్నావురా?
ఎవరు మీ అమ్మ?
ఏ?
మంగమ్మ. మాకు తెలుసులే, మొన్న కూడా నిన్న సాయంత్రం మా ఇంటికాడికి వచ్చిందే, టమాటా పచ్చడి మెత్తుకుంటాను, పాత షర్ట్ ఉంటే ఒకటేరన్నా మెట్టుతా కొట్టేద్దాం అనుకుంటే నా పెళ్ళామును గబాన్ని ఇచ్చేసింది అట్లే.
ఏంటుకో? ఆ? ఏయ్! ఎవరినా? ఒరేయ్, మాయమ్మ నీ షర్ట్ మా అమ్మకి వచ్చింది మీరే.
చాలుగా
ఏయ్! అసలు మేమెవరు తెలిసిన పూరి కట్టించేవాళ్ళు. మా అమ్మ పోతుంది కూలి పనులకి.
పనులు బాగా
ఏయ్! మేము 70 ఎకరాలు వేసినాం రా టమాటా తోట. మీలాంటి వాళ్ళంతా కూలికి వస్తారు, వీళ్ళంతా మా కూలికి వచ్చేవాళ్ళు తెలుసునా?
వాళ్ళు మెట్లతో కొట్టాలి ఇంకా కూలికొచ్చేళ్ళంటే. నువ్వు చేసే పనులకు పోతావా?
ఏయ్! వీళ్ళంతా మా ఇంటికాడ పని చేసేవాళ్ళే.
నిజమే సమ్మె.
అవునా? వీళ్ళంతా చేతి కాపులు, వాళ్ళంతా పాల కాపులు.
పనికి ఇంటికాడ పని చేసేవాళ్ళంటే ఈ ఎప్పగారు అందరూ వాళ్ళకి సెల్ ఫోన్లు పట్టుకొని చేస్తాను కదా, పని పాటు చేయకుండా.
ఏయ్! ఈ రోజున మా గ్రామం ముందు ఎల్లమ్మ తిరణాలు కాబట్టి అందరూ సొంత 10 గజాలు ఇచ్చినాంలే.
మంచి స్వామి.
అది
మేమే అడుగుతుంది మామూలుగా.
ఎక్కడుంది తెలిసిన? ఏదంత సద్ధానాలలో ఉంటుందిరా.
ఎవరు మెమ్మ?
అవును
అవునులే, మొన్న 1వ తేదీ 4000 పంపించిన వచ్చింది కదా, కోసం పెట్టింటావు పైన 4 రోజులు.
అవునరా, అట్లాంటి భాగ్యానికి వస్తాయిరా.
సస్తానికి వేలు ముద్ర రాలేదని సచివాలయం కాడికి తిరుగుతావు, ఏలు భీములకు దుద్దమ్మంటావు, వ్యాధులను దుద్దమ్మంటావు, ఏలు అరిగించేసినావే.
ఎలా? ఏ నా వెనక్కి తిరుగుతాను, అది మాయమ్మ అనుకుంటున్నా నువ్వా?
ఇంకెవరా?
ఆయమ్మ మాయమ్మ కాదురా, పక్కరా వీళ్ళమ్మ.
ఏమ్మా ఏళ్ళు మామూలుగా మీ ఏళ్ళ
ఏ? వాళ్ళమ్మకి ఏలు ముద్ర రాలేదని చెప్పి బాధపడతా అంటే మా ఏలు పెడితే ఏదైనా వస్తుంది కాబట్టి మా ఏలు పెట్టి తీయిస్తున్నాం.
మీ ఏళ్ళు పెడితే ఏమన్నా వస్తుందా?
ఏమైనా వస్తుంది,
ఏమైనా సమ్మె రేపు పొద్దున్న అట్లా మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడికి వెళ్తారా, నీకు దండ పెడతా.
ఏమైనా వస్తుందిరా. ఏంపా
నా తమ్ముని కొడుకు 3 రోజులు అయి దొడ్డు కూర్చొని
ఏలు పెట్టాను మనకి కనిపిస్తాను నీకు?
ఏంది ఏలు పెడితే అంటే?
రే, మేము ఏలు పెడితే ప్రభుత్వ పథకాలు వచ్చేది.
పథకాలా? నేను ఇంకా ఎన్ని హాస్పిటల్ తిప్పినానో ఆ బిడ్డను ఇంకేం అనుకుంటే.
అంటే నేను పిల్లలు గుర్తులు ఏలు పెట్టేవాడు మాదిరి
కాదులే సమ్మె, నేనే పొరపాటు పడినాలే.
నరికేస్తానా కొడక, పిల్ల పిల్ల చేస్తున్నా నా దగ్గర చేసిన ఉంటే
అన్నీ నువ్వే చెప్తావు, మళ్ళీ రూపుకొస్తావా?
మేము పెట్టే సిస్టమ్ లారా
ఏడన్నా పెట్టుకోకు మాకేమని.
అది. అంతేకాక నీ బిడ్డలే ఆ తలుపులకు అవురా బిడ్డల తలుపడ తలుపు తలుపు తావడికి చేరవచ్చురా. అవురా మహామంత్రి
మేలు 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 మేలన్నా మేలన్నా వాడొస్తా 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 పోతా ఉంటే నా నాది కన్ను సొట్ట నా నాది కన్ను సొట్ట నా మొగుడి కన్ను సట్ట సెల్ల సప్ప నేనట్ట కట్టు. మాట మాత్రం మమ్మల్ని పిలిపించిన వారు ఎవరై ఉండవచ్చును? చిన్నాగిరెడ్డి గారు. హాయ్ అప్పరమ్మన్నారు ప్రధానేమో రెడ్డి రమ్మన్నారు. అప్పరమ్మన్నారు ప్రధానేమో రెడ్డి రమ్మన్నారు. అప్ప చిన్నాగిరెడ్డి గారు అవునా మంత్రి వేరు మోగించరా. రెడ్డి చెప్పరా అవునా మంత్రి వేరు మోగించరా. నేను వేరు మోగించు, నేను వేరు మోగించు.
ఆహా, ఇవేనమ్మా ఇక చిన్నాగిరెడ్డి గారు ఆలయ శిఖరాలు కాబోలు. ఏమి రూపము, ఏమి తేజస్సు! చూడడానికి ఆర్టీసీ బస్ స్టాండ్లో అడగతున్నాడు మాత్రన్నాడు. మరి ఇతను స్మరించిన నా జన్మ ధన్యమౌనేమో దేవా. ఆహా, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రితజన పూస, స్వాగతంబు స్వాగతంబు కరుణాభూస, ఏ కరుణాభూస. ఏయ్!
దీనవనని దివ్య స్వరూప లోకుల మదిలో దయగల దేవా, లోకుల మదిలో దయగల దేవా, ఏ పరవేశం ఎట చూచనాలే, ఏ పరవేశం ఎట చూచనాలే, లోపమే కాద లోకేశ నారాయణ హరి నారాయణ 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 హరి నారాయణ. నిన్ను భరింపనున్నా నీపై మోహము, నీపై మోహము వైరము పూని నారాయణ ఎట చూచనని, నారాయణ ఎట చూచనని, లోకమే కాదు లోకేశ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ.